మరి ఇదే మాట్లాడినాక మనం ఏం చెప్తాం?
వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత, వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత.
ఫోను నిలువెట్టి తీయమంటాడు మీ.
పోరాట సమితి ఆధ్వర్యంలో వికలాంగుల పెన్షను 4,000 6,000 పెంచాలని, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, గీత కార్మికులు, నేత కార్మికులు, బీడీ కార్మికులు, మా కార్మికులకు 2,000 పెన్షన్ 4,000 పెంచాలని డిమాండ్ చేస్తూ గౌరవ మందకృష్ణ మాదిగ గారి పిలుపు మేరకు ఈరోజు సిద్దిపేట కలెక్టర్ కార్యాలయం ముందు మరి ముట్టడి విహెచ్పిఎస్ అదే క్రమంలో వికలాంగుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఇక్కడ కలెక్టర్ ముట్టడిని చేయడం జరిగింది. మేము ఒకటే ఈ యొక్క వేదిక నుండి ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాం, డిమాండ్ చేస్తున్నాం. ముఖ్యమంత్రి గారు, మీరు ఎలక్షన్ ప్రచారంలో, మీరు ముఖ్యమంత్రి కాకముందు ఎలక్షన్ ప్రచారంలో బహిరంగ సభలలో మాట్లాడుతూ ఈ నెల మీరు మాకు ఓటేయండి, వికలాంగులు, వృద్ధులు, వితంతులు, ఒంటరి మహిళలు, బీడీ కార్మికులు, నేతగా వీళ్ళంతా కలిసి ఈ నెల నాకు ఓటేయండి, వచ్చే నెల 4,000 6,000 తీసుకోండి, 2,000 4,000 పెన్షన్ తీసుకోండి అని చెప్పి మాట్లాడి ఇప్పటికీ 21 నెల అవుతుంది, 20 నెలలు దాటిపోతాను, 21 నెలలు పడ్డది. అయితే మేము ఒకటే డిమాండ్ చేస్తున్నాం, ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు మీరు ఇచ్చిన మాటను నిలబెట్టుకోండి. మీరు మీ గురువైన ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు, ఆయన కూడా అక్కడ వికలాంగుల పెన్షన్ 4,000 6,000 చేస్తారన్నాడు. ఏప్రిల్ ఇచ్చిన మాట. వృద్ధులు మిగతా చేయూత పెన్షన్దారులకు 2,000 4,000 చేస్తానన్నాడు. చేస్తానని ఏప్రిల్లో హామీ ఇచ్చి ఏప్రిల్, మే, జూన్లో పెంచుతానన్న పెన్షన్ పెంచిండు. 4,000 6,000 చేసిండు, 2,000 4,000 చేసిండు. 4,000 చేసి 3 నెలలు ఒకేసారి ఇచ్చిండు. అంటే ఒక నెలకు 6,000 అయితే 3 నెలలు ఏప్రిల్ హామీ ఇచ్చిండు, ఏప్రిల్, మే, జూన్ 3 నెలల 18,000 ఇచ్చిండు వికలాంగులు. చేయూత పెన్షన్దారులకు 2,000 2,000 4,000 చేస్తాడు, 3 నెలది 3 నెలల 12,000 ఇచ్చిండు ఒకేసారి. అప్పటి నుండి ఇప్పటిదాకా మళ్ళీ పెన్షన్ పెంచిన ప్రకారమే పెన్షన్ తీసుకుంటున్నారు అక్కడ. అంటే చంద్రబాబు నాయుడు మీ గురువే కదా రేవంత్ రెడ్డి గారికి. మరి రేవంత్ రెడ్డి గారు ఈ పెంచుతున్న పెన్షన్ పెంచకుంటే మరి ఎవరు అడగాలి ఇక్కడ? ప్రతిపక్షం అడగాలి కదా. ప్రతిపక్షంలో ఉన్న వాళ్ళు ఎవరు? కేసీఆర్ గారు. కేసీఆర్ గారు లేకుండా హరీష్ రావు గారు మాట్లాడాలి కదా, హరీష్ రావు గారు లేకుండా కేటీఆర్ గారు మాట్లాడాలి కదా, బీజేపీ వాళ్ళు మాట్లాడాలి కదా. కానీ పెన్షన్ పెంచే విషయంలో ఏ పార్టీ కూడా వికలాంగుల కోసం కానీ, వృద్ధుల కోసం కానీ, వితంతుల కోసం కానీ, బీడీ కార్మికుల కోసం కానీ, నేత గీత కార్మికుల కోసం కానీ ఎవరు కూడా మాట్లాడతలేరు. మా ఓట్లు కావాలి కానీ మా సమస్యలు వాళ్ళు పట్టవు. మేము ఒకటే, మేము అన్ని పార్టీల, ప్రతిపక్ష పార్టీలకు, అదే క్రమంలో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారికి మేము డిమాండ్ చేస్తున్నాం, వెంటనే కనుక మీరు పెన్షన్ పెంచుతానన్న పెన్షన్ పెంచకుంటే మరి అంచెలంచెలుగా మరి వికలాంగుల హక్కుల పోరాట సమితి, చేయూత పెన్షన్దారుల హక్కుల పోరాట సమితి ఆధ్వర్యంలో ఈరోజు 8 తేదీ ఈరోజు కలెక్టర్ ఆఫీస్ ముట్టడి చేశాం. 12వ తారీఖు రోజు మరి ఎంఆర్ఓ ఆఫీసులో ముట్టడి చేస్తాం. 20 తారీఖు రోజు రహదారులు ముట్టడి చేస్తాం. తర్వాత 21 రోజు అన్ని గ్రామ పంచాయతీల ముందు దీక్షలు చేస్తాం. తర్వాత 27న హైదరాబాద్ హైవే, హైదరాబాద్ నుండి హైవే ఏదైతే రోడ్స్ ఉంటాయో ఆ రోడ్డు మొత్తం కూడా దిగ్బంధం చేస్తాం. అప్పటికి కూడా సమస్య పరిష్కారం కాకుంటే అక్టోబర్ 11వ తేదీన లక్షలాది మందితో హైదరాబాద్ను ముట్టడి చేస్తామని చెప్పి హెచ్చరిస్తూ వెంటనే పెన్షన్ 4000 6000 పెంచాలని, 2000 4000 పెంచాలని డిమాండ్ చేస్తాం.
వర్ధిల్లాలి వికలాంగుల ఐక్యత.